ఓం శ్రీమాత్రే నమ ముందుగా అందరికీ నమస్కారం అండి వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే పట్టిందెల్లా బంగారమే ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం లాఫింగ్ బుద్ధ ఈశాన్య దిశలో ఉంటే మంచిది పసుపు కొమ్మలు పూజ గదిలో ఎప్పుడు ఉంచుకోవాలి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీక ఒకటి నెమలీకలు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి ఇంట్లోని పూజగదిలో నెవలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అలాగే జీవితంలో సంతోషం శ్రేయస్సు ఉంటుంది ప్రతిరోజు భగవంతుని ఆరాధన చేసిన తర్వాత నెవలిపించంతో దేవుడికి గాలి విసరండి దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లవిరుస్తుంది లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి ఇది అదృష్టం శ్రేయస్సు తెస్తుంది స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదువు ఉండదు ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అసలు నచ్చవు అందువల్ల ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచుకోవాలి ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట్ల వ్యాపారాలు చేసే చోట్ల పెడితే అఖండ ఐశ్వర్యాలు లభిస్తాయి పసుపు కలిపిన అక్షంతలు పూజ గదిలో ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది పూజ గదిలో అక్షంతలు ఉండడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి పచ్చకర్పూరంతో ఆ విష్ణుమూర్తివికి ఆరతి ఇచ్చి నైవేద్యం పెడితే ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది ఇంటి ముందు తులసి ముక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుండి బయటపడుతుంది ఇంట్లో తులసి ముక్క పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పడుచుకుంటుంది తులసి ముక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలతో ఉంటుంది లేదా ఇంట్లో ఉన్న తులసి ముక్క ఎండిపోతే తులసి ముక్కను ఇంటికి తీసుకొచ్చి సరైన స్థానంలో పెట్టాలి వాస్తు శాస్త్ర ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్నట్టయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ప్రధాన ద్వారం వద్ద తులసి వేరులను కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మావిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటికి చేరదు మావిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది పూజ గదిలో పచ్చకర్పూరం తొమ్మిది యాలక్కులు తొమ్మిది లవంగాలు ఉండడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది ప్రతిరోజు సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించాలి సాయంత్రం సమయంలో ఏ ఇల్లు అయితే దీపం వెలుగుల్లో ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు అని పండితులు అంటున్నారు శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి ఆరతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక కొద్ది రోజుల్లోనే నెరవేరుతుంది పూజగదిలో ఎల్లప్పుడూ గోమాత చిత్రపటాన్ని ఉంచుకోవాలి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది హిందూ ధర్మాలలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని హిందువుల నమ్మకం ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది వాస్తు ప్రకారం ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది ఇంట్లో ఏనుగు బొమ్మ ఉంచడం వల్ల రాహుకేతువుల దృష్టభావాలు తగ్గుతాయి ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉంటే వెంటనే తొలగించండి అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్యం భాగంలో బరువులు పెట్టకూడదు ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది వాస్తు శాస్త్ర ప్రకారం పగలిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు పగలిన అద్దాలు కుర్చీలు విగ్రహాలు ఫోటోలు ఇలా ఏదైనా సరే పగలితే మాత్రం వాటిని వెంటనే తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు పగిలిన వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లో ఉంటుందని అంటున్నారు ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉంచుకోవడం ముఖ్యమని వాస్తు శాస్త్రం సూచిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రం పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది నగలు డబ్బు ముఖ్యమైన పత్రాలను ఉంచే బీరువాను ఇంటి నైరుతి మూలలో ఉంచాలి ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచడం వల్ల అదృష్టం కలిగిస్తుంది మీ ఇంటి హాల్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే గ్రహ దోషాలు అరిష్టాలు అకాల మృత్యువులు వంటివి ఏ దోషం ఉండదు పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యూన్యత పెరుగుతుంది చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం వల్ల మంచిది లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాలమాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులను చూసుకొని నాలుగైదు సార్లు అరచేతిని ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీదేవి ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖం చూడటానికంటే మన అరచేతులు చూడటం మంచిది ఇలాంటి కొన్ని చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరంగా ప్రసరిస్తుంది కాబట్టి ఇలాంటి నియమాలను పాటించడం మంచిది ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ